తమిళ తలైవాస్ టాస్ గెలిచారు. మొదటి రేడ్ యూపీ యోధాస్ ని చూడబోతున్నాం. గగన్ 306 రేట్ పాయింట్స్ ఇప్పటిదాకా రన్నింగ్ బోనస్ చేసే ప్రయత్నం. చాలా పొడుగ్గా ఉంటాడు ఆజానుభావుడు, తన హైట్ మొత్తం ఉపయోగించగలడా? ఇక్కడ ఫస్ట్ రైడ్ లోనే ట్యాకిల్ అయిపోయాడు.
Bonus point UP Yoddhas. Raider out, 1 point Tamil Thalaivas.
వెంటనే బెంచ్ మీదకి.
Again right raid Gagan Gowda లాగానే and corner to corner attack చేసే ప్రయత్నం. అండ్ ఇక్కడ మల్టీ పాయింట్ రేడ్ వస్తుంది యూపీ యోధాస్ కి.
Raider safe 44.
కనీసం 2 పాయింట్స్ ఇది. భవానీ రాజ్పూత్ అగైన్ చాలా పొడుగ్గా ఉంటాడు. తను బాక్ లైన్ దగ్గర ట్యాకిల్ చేస్తే తను చేయాల్సిందల్లా ఒకటి వాలిపోవడమే, Mid line దాటేస్తాడు.
2 points UP Yoddhas. Number 4 and 44 out.
5 members లో రీచ్ ఎక్కువగా ఉండదు, స్పీడ్ ఉన్నటువంటి రేడర్ మరి నరేంద్ర కండోలా. ఇక రిస్క్ చేయాల్సిన అవసరం కూడా లేదు కౌశిక్.
ప్రయత్నం చేస్తున్నాడు, అంటే వచ్చి ఏదో సరదాగా సింపుల్గా ఎంటీ మాత్రమే చేయడం కాకుండా, కానీ ఇక్కడ మటుకు ట్యాకిల్ అదిరింది.
Raider out, 1 point UP Yoddhas.
Mahender ఆ ట్యాకిల్ ఇనిషియేట్ చేశాడు అండ్ Narendra Kandola పెద్దగా దాని నుంచి తప్పించుకోలేకపోయాడు.
Number 8 out.
ఆరుగురు ఉన్నారు అండ్ బోనస్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. అదే పనిలో కుదిరితే టోటల్స్ కూడా చేద్దామని పొడుగ్గా ఉన్నాడు. లాంగ్ లీవర్స్ వాటిని ఉపయోగించే ప్రయత్నం అండ్ ఇక్కడ దాటిపోయాడు. స్టైల్ కాదన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ తనకి తానే దొరికిపోయాడు, తనకి తానే దొరికిపోయాడు. ఇక్కడ ప్రాబ్లం తమిళ్ తలైవాస్కి.
ఫస్ట్ హాఫ్ 20 మినిట్స్ ఏం జరిగింది? ఫస్ట్ 10 మినిట్స్ ఇద్దరు సమ ఉజ్జిల్లా ఉన్నారు.
అండ్ ఇక్కడ కూడా అలాంటి పాయింట్స్ అయితే ఇవ్వకూడదు యూపీ యోధాస్. అండ్ ఇక్కడ మిడ్ లైన్ కి చాలా చాలా క్లోజ్ గా, కానీ అక్కడ చైన్ హోల్డ్ సాలిడ్ గా ఉంది right cover నుంచి.
Raider out, 1 + 2, 3 points UP Yoddhas.
దాంతో 1 tackle point, 2 all out point, total 3 points లభిస్తాయి యూపీ యోధాస్ కి.
Number 88 out.
ఇద్దరు కార్నర్స్ కూడా లోగా బెండ్ అయిపోతున్నారు. ఆపోజిట్ సైడ్ అటాక్ చేసే పరిస్థితి ఏంటి? జెర్సీ పుల్ కూడా జరిగింది అక్కడ. వచ్చే ట్యాకిల్ పాయింట్ కూడా మరి జెర్సీ పుల్ లో వెళ్ళిపోయే chance కనిపిస్తోంది తమిళ్ తలైవాస్ కి.
1 point Tamil Thalaivas.
అండ్ ఇక్కడ ఒక గ్రీన్ కార్డు వార్నింగ్ కూడా ఇస్తున్నారు అక్కడ. అర్జున్ దేశ్వాల్ ఆల్మోస్ట్ 12 మినిట్స్ బయటే ఉన్నాడు కోర్టు బయట. అండ్ సూపర్ ట్యాకిల్ సిచ్యువేషన్ లో ఎస్కేప్ అయ్యాడు. అండ్ ఈజీగా మంచి హైట్ ఉన్నాడు కాబట్టి హైట్ ని యూటిలైజ్ చేసుకుంటూ మరొక point సాధించాడు.
1 point UP Yoddhas. Number 5 out.
Last player remaining and wow, what follow through dash. అది బ్రిలియంట్ గా ఫాలో త్రూ చేశాడు కవర్ డిఫెండర్ నరేందర్ ని.
Raider out, bonus point Tamil Thalaivas. Raider out, 1 + 2, 3 points UP Yoddhas.
All out point సాధించింది, rider out గా ప్రకటించడం జరిగింది.
All out Tamil Thalaivas.
అండ్ కంఫర్టబుల్ లీడ్ లో అండ్ యూపీ యోధాస్ విజయం సాధించినట్టే. యాంకిల్ హోల్డ్ నుంచి మరొక point, escaping skill brilliant గా ఉంది, మరొక పాయింట్ అయితే లభించింది.
Raider safe, 1 point UP Yoddhas. Number 4 out.
టైం కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ దీంతో యూపీ యోధాస్ విజయం సాధించింది తమిళ్ తలైవాస్ పైన.